హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన ఎస్జిటికి సంబంధించిన మ్యాథ్స్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఒకసారి మీరు అందరూ చూడండి. అయితే నాది ఒక చిన్న మనవి అండి. కొంతమంది అంటే నా ఛానల్ చూస్తున్నారు, చాలా బాగా ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు, దానికి మీకు అందరికీ ధన్యవాదాలండి. అయితే కొంతమంది అంటున్నారు మీరు చాలా ఫాస్ట్గా చెప్తున్నారు మేడం అని అంటున్నారు. అంటే ఇది ఫాస్ట్గా అంటే మనకి టైం కూడా టెట్కి ఎంతో లేదండి. ఇప్పుడు టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ చాలా విధాలుగా అంటే ఎక్కువ సాధన చేసే ఉంటారు. నేను మీకు ఇంకొంత ముఖ్యమైన ప్రశ్నలు ఇవ్వడానికే నేను ప్ర ప్రయత్నిస్తున్నానండి. ఇంకా నెమ్మదిగా చెప్పుకోవడానికి మనకి అంత టైం కూడా లేదు కదండి. మీకు ఒక అవగాహన అయితే ఉంటుంది కదా అని నేను కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను. కొంతమంది నేను స్లోగా చెప్తే కొంతమంది అంటున్నారు చాలా స్లోగా చెప్తున్నారు మేడం, ఈ జనరేషన్కి అలా కాదు అని అంటున్నారు. ఫాస్ట్గా చెప్తే ఫాస్ట్గా చెప్పేస్తున్నారండి, స్లోగా చెప్పండి అని అంటున్నారు. నేను మరీ అంత ఫాస్ట్గాను చెప్పను, అలాగని స్లోగాను చెప్పను. కానీ ఫాస్ట్గా అంటే ఇవి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్సే కదండి, లెసన్ ఏమీ కాదు కదా. ఇప్పుడు మనం ఫాస్ట్గానే ఉండాలి కదా. ఫాస్ట్గా నేర్చుకొని త్వర త్వరగా మనకు తెలియలేని విషయాలు తెలుసుకోవాలి కదండి. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే నాకు సాధ్యమైనంత నెమ్మదిగానే చెప్తున్నాను. ఓకేనండి. అయితే మనం ఈ వీడియోలోకి అంటే బిట్స్లోకి వెళ్ళిపోతు వెళ్ళిపోదాము. ఒక కూరగాయల వ్యాపారి ఒక వారంలో పొందిన సంపాదన రూపాయల్లో చూడండి, రెండు వందలు, నూట యాభై, నూట ఎనభై, మూడు వందలు, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై. రోజుకు అతని సరాసరి సంపాదన ఎంత అని అడుగుతున్నాడు. నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడండి. అయితే ఆన్సర్ వచ్చేసి ఎంత అవుతుందంటే నూట తొంభై రూపాయలు అవుతుందండి. సెకండ్ వన్ అనమాట ఆన్సరు. అంకగణిత సగటు కనుగొనుటకు సూత్రము రాసుల మొత్తము విలువ డివైడెడ్ బై రాసుల సంఖ్య, అంటే బై రాసుల సంఖ్య. ఒక కుటుంబంలో కుటుంబం సభ్యుల వయసులు సంవత్సరాల్లో వరుసగా నలభై నాలుగు, ముప్పై తొమ్మిది, పదిహేడు, పన్నెండు అయితే ఐదు సంవత్సరాల తర్వాత వారి సగటు వయసు ఎంత? ముప్పై మూడు సంవత్సరాలు ఉంటుందండి. ఒకటి మీరు గమనించగలరు, అంకగణితానికి సంబంధించి ఈ దత్తాంశ సేకరణకు సంబంధించి మోడల్ సమ్ అన్నది ముందు వీడియోలో చెప్పానండి. ఒకవేళ మీరు ఆ వీడియో కానీ మిస్ అయితే ఒకసారి చూడండి. కొన్ని వివరణలు కూడా ఇచ్చాను, మన ఛానల్ చెక్ చేస్తే ఉంటాయండి. నేను ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. మ్యాథమెటిక్స్ సంబంధించిన వీడియోస్ లింకు.
అయితే నెక్స్ట్ వన్ చూడండి, రెండు మూడు ఐదు మూడు నాలుగు ఏడు మూడు రెండు ఒకటి ఏడు మూడుల బాహుళకం ఎంత అని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి మూడు అవుతుందండి, అంటే సెకండ్ వన్. ఐదు ఆరు మూడు ఐదు నాలుగు తొమ్మిది ఐదు ఆరు నాలుగు తొమ్మిది ఐదుల బాహుళకం ఎంత అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ఐదండి. మూడు వేల మూడు వందలు, నలభై వేలు, మూడు వేల ఐదు వందలు, ఐదు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల మూడు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల రెండు వందల మధ్యగతం ఎంతని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి నాలుగు వేలు వందండి, సెకండ్ వన్. ఒక వ్యాపారి నాలుగు రోజుల్లో వరుసగా పన్నెండు, పద్దెనిమిది, నలభై, ఇరవై రెండు చొక్కాలను అమ్మాడు. అయినా అతడు సరాసరి రోజుకు అమ్మిన చొక్కాల సంఖ్య ఎంత? థర్డ్ వన్ అండి, ట్వంటీ త్రీ అనమాట. పదిహేను, పది, పదకొండు, పన్నెండుల అంకగణితపు సగటు ఎంత? ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, పన్నెండు. ఒక కూరగాయల వ్యాపారి ఒక వారంలో పొందిన సంపాదన రూపాయల్లో చూడండి, రెండు వందలు, నూట యాభై, నూట ఎనభై, మూడు వందలు, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై అయినా మధ్యగతం ఎంత అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, నూట డెబ్బై రూపాయలు. ఒక దత్తాంశంలో ఎక్కువసార్లు పునరావృతం అయ్యే రాశి ఏది? బాహుళకమేనండి. బాహుళకంలోనే ఎక్కువసార్లు పునరావృతం అవుతుందన్నమాట. ఇక్కడ కూడా చూడండి, ఎక్కువసార్లే పునరావృతం అవుతుంది, మూడు. అలాగే ఇందులో ఐదు ఎక్కువ సార్లు అయింది, అందుకే ఇది బాహుళకం అయింది. ఇవన్నీ ఎస్జిటి మ్యాథ్స్కి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.